అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరిమణులారా, నేటి నా అంశము నేను చెప్పబోయేటటువంటి విషయం ఏమిటి అంటే, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ నమాజ్ గురించి ఘనతను గురించి తెలియజేశారు. ఏమిటి ఆ నమాజు? ఆ నమాజ్ చదివితే ఇంత పుణ్యం దేనికి కారణం ఏంటి? ఆ హదీసు ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం ఈరోజు. ఎందుకంటే ఈరోజు ఈ హదీస్ గురించి తెలిసిన వాళ్ళు చాలానే ఉన్నారు, ఈ హదీస్ గురించి విన్న వాళ్ళు, హదీస్ని ఆచరించే వాళ్ళు ఉన్నారు, అలాగే ఈ హదీస్ గురించి తెలియని వారు కూడా ఉన్నారు. కాబట్టి వారికి కూడా ఈ నిజం తెలియాలి, ఈ నమాజ్లో ఇంత ఘనత ఎందుకు ఉంది అనేది. రండి ఆ హదీస్ చూద్దాం. సై బుఖారీ ఇంకా ముస్లిం హదీస్లో వస్తుంది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు వారి ఉల్లేఖనం ఈ హదీసు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, ఏ వ్యక్తి అయితే చక్కగా వజూ చేసుకొని ఇంటి నుంచి బయలుదేరతాడో, నమాజ్కి వెళ్ళే ఉద్దేశంతో, కేవలం అల్లాహ్ యొక్క గృహానికి చేరుకోవాలి అన్న ఉద్దేశంతో బయలుదేరతాడో, చక్కగా వజూ చేసుకొని, మరి అతను వేసేటటువంటి ఒక్కొక్క అడుగుకి అల్లాహ్ సుబ్హానహు వతఆలా అతని యొక్క అంతస్తును పెంచుతూ ఉన్నాడు. ఇంకొక అడుగుకి అతని వల్ల జరిగిపోయినటువంటి పాపాలను తుడిచిపెట్టేస్తున్నాడు. మరి అతను మస్జిద్కు వచ్చి ఎప్పటి వరకైతే ఆ నమాజ్ యొక్క సమయం వరకు కూడా అతను నిరీక్షిస్తూ అక్కడ కూర్చొని ఉంటాడో, ఇంకా నమాజ్కి ఐదు నిమిషాలు ఉంది, లేదా పది నిమిషాలు ఉంది, లేదా రెండు నిమిషాలు ఉన్నాయి, మరి దానికోసం వెయిట్ చేస్తున్నాడో, ఎదురు చూస్తున్నాడో ఆ సమయం కోసము, అప్పటి వరకు కూడా దైవదూతలు అతనిపై కారుణ్యం కురిపించమని అల్లాహతో దువా చేస్తూ ఉంటారు. ఓ అల్లాహ్, ఇతనిపై నీ యొక్క కారుణ్యాన్ని కురిపించు, నీ యొక్క దయ చూపు, ఇతన్ని క్షమించు అని చెప్పి దువా చేస్తూ ఉంటారు దైవదూతలు. ఎవరి కోసము? ఎవరైతే నమాజ్ కోసం వచ్చి నిరీక్షిస్తూ ఉన్నాడో, నమాజ్ కోసము ఎదురు చూస్తున్నాడో ఆ సమయం కోసం. మరి ఎప్పుడైతే నమాజ్ యొక్క సమయం అయిందో అతను సామూహికంగా అందరితో కలిసి, జమాత్తో కలిసి నమాజు చేస్తాడో, ఆ నమాజు పూర్తయిన తర్వాత అల్లాహ్ సుబ్హానహు వతఆలా అతనికి ఇరవై లేదా ఇరవై ఏడు రెట్లు ఎక్కువగా పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. ఈ నమాజ్కి అంటే సామూహికంగా చేసేటటువంటి, జమాత్తో చేసేటటువంటి ఈ నమాజ్కి ఇంత ఘనత ఉంది. ఆ వ్యక్తి చక్కగా వజూ చేస్తాడు, అల్లాహ్ కోసం అల్లాహ్ యొక్క గృహం వైపుకు అడుగులు వేస్తూ వెళ్తాడు. అల్లాహ్ అతని అంతస్తుని పెంచుతున్నాడు, అతని పాపాలను తుడిచి పెట్టేస్తున్నాడు. మరి అతను నిరీక్షించేటటువంటి ఆ సమయం అంతా కూడా దైవదూతలు అతని కోసం దువా చేస్తున్నారు, ప్రార్థిస్తున్నారు. మరి అతను శ్రద్ధగా జమాత్తో కలిసి సామూహికంగా నమాజ్ని పూర్తి చేస్తున్నాడు. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వతఆలా వేరే ఏ చోటైనా ఒంటరిగా చేసే నమాజ్ కంటే జమాత్తో కలిసి చేసేటటువంటి ఈ నమాజ్కి ఎక్కువ ఘనతను ఇచ్చాడు. ఇరవై ఏడు రెట్లు పుణ్యం ఎక్కువగా లభిస్తుందని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. సోదరులారా, ఆ తర్వాత అతను నమాజ్ అయిపోయిన తర్వాత సలాం తిప్పిన తర్వాత కూడా అదే చోట్లో వజూ భంగం కాకుండా, వజూ పోకుండా కూర్చొని ఉంటాడో, ఆ కూర్చున్నంత సేపు కూడా నమాజ్లో ఉన్నట్లుగానే పరిగణించబడుతుంది. అల్లాహు అక్బర్. కాబట్టి సోదరులారా, ఒంటరిగా చేసే నమాజ్ కంటే జమాత్తో సామూహికంగా చేసే నమాజ్కి ఎక్కువ పుణ్యము, ఎక్కువ ఘనత ఉంది. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా జమాత్తో సామూహికంగా నమాజ్ చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.